మహాప్రాణ విద్య సాధన గొప్పతనం. జై గురుదేవ మాతాకి జై. నిన్నటి వీడియో కంటిన్యూషన్ అండి, చూడగలరందరూ. మనము ఆత్మానుభూతిని పొందడం కోసమే ఈ మానవ జన్మకు వచ్చాము, వేరే దేనికి కాదు. మనము గురువు దగ్గర దీక్ష తీసుకోకముందు చేసిన చెడు కర్మలు అన్నీ దీక్ష తీసుకొని సాధన చేస్తూ ఉంటే ఆ చెడు కర్మలన్నీ తొలగిపోతాయి. వాల్మీకి మునిలాగా. పరమహంస యోగానంద గారి గురువు శ్రీ యుక్తేశ్వర్ గిరి మహారాజు గారు ఏమన్నారంటే, మనుషులందరి జీవితాలు అనేక లజ్జకరమైన విషయాలతో మసిబారిపోయినవే. కానీ ఇప్పుడు గనక నీవు దేవుణ్ణి తెలుసుకోవాలని ప్రయత్నించడం మొదలుపెట్టినట్టయితే వాటి సంగతి అంతా దేవుడు చూసుకుంటాడు. వాటి సంగతి నీకు అనవసరం. అంటే చేసిన తప్పుల సంగతి. నేను వేస్ట్ కానీ అని నా అన్ని నా పాపాలు వేరు చెయ్య ఎవ్వరూ వేరు చెయ్యలేదని లోపల బాధపడేవారు, అటువంటి వారు కూడా అద్భుతమైన యోగులుగా మారవచ్చు. అది యోగం యొక్క గొప్పతనం.